హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఈరోజు ఏంటంటే బ్లౌజ్ హ్యాండ్స్ చూద్దాం. హ్యాండ్స్ యాక్చువల్గా బుట్ట హ్యాండ్స్. సో బుట్ట హ్యాండ్సే కదా స్పెషల్ ఏముంది అనుకుంటున్నారేమో. బుట్ట హ్యాండ్స్ కానీ ఏంటంటే డైలీ వేర్ సారీస్ ఉంటాయి కదా, దానిలో అనమాట చిన్న ముక్కలు వస్తాయి కదా దానికి. సో అది తర్వాత మాట్లాడుకుందాం ఏంటి అనేది. సో ఫస్ట్ కటింగ్కి వచ్చేసరికి ఫస్ట్ మనం హ్యాండ్స్కి నార్మల్ హ్యాండ్స్కి ఎలాగైతే మనం తీసుకుంటాం అలాగే నాలుగు పొరల మీద ఇప్పుడు క్లాత్ ఉందండి, రెండు హ్యాండ్స్కి నాలుగు పొరలు వస్తాయి కదా. వచ్చిన తర్వాత దాన్ని ఇలాగ ఫోర్ ఇంచెస్ పైన ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక లైన్ డ్రా చేసేసి ఆ ఫోర్ ఇంచెస్ని వెనక్కి మడత పెట్టేయాలి. చెప్తాను అది ఎందుకు మడత పెట్టాలి అనేది. ఇలా పెట్టాం కదండి. సో ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు నార్మల్గా మన హ్యాండ్ నార్మల్ ప్లెయిన్ హ్యాండ్ ఎలాగైతే మనం కట్ చేసుకుంటాం అలా కట్ చేసుకోవాలి. ఈ వెనకాల ఫోర్ ఇంచెస్ని వదిలేయండి, దాన్ని కౌంట్ చేయొద్దు, ఎందుకంటే అది కుచ్చులు పెట్టడానికి అనమాట. నేను కుట్టేటప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు మనకి ఇప్పుడు మనకి పైకి కనిపించే మొక్క మనకి వెడల్పు సరిపోదు కదా, సో దానికోసం కింద జాయింట్లు వేసుకుంటాం. అంటే పైన ఫోర్ ఇంచెస్ మడత పెట్టాం కాబట్టి కింద మళ్ళీ మనకు ఫోర్ ఇంచెస్ జాయింట్ వేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను చూ ఇప్పుడు మనకు పైకి ఏదైతే కనిపిస్తుందో దాన్ని నార్మల్ హ్యాండ్ వెనకాతల ఫోర్ ఇంచెస్ వదిలేయండి, ఇంకా అది కౌంట్ చేయొద్దు. ఓన్లీ ఇప్పుడు దాన్ని మన సైజ్ ఎంత అయితే ఆ సైజుతో నార్మల్ హ్యాండ్స్ కట్ చేసాం. నార్మల్ హ్యాండ్కి ఏదైతే సైజు పెట్టుకుంటాం అలాగా. సో నేను దీనిలో చూపించలేదు, ఎందుకంటే చాలాసార్లు చాలా వీడియోస్ అయితే నేను పెట్టాను హ్యాండ్స్ చాలా రకాలు, అదే నార్మల్ హ్యాండ్స్ రెండు మూడు సార్లు పెట్టాను. సో నార్మల్ హ్యాండ్స్ అయితే ఇలాగ కట్ చేసేసుకున్న తర్వాత ఈ జాయింట్తో సహా ఇప్పుడు నార్మల్ హ్యాండ్ వెడల్పు అనమాట మనకు, అది అదే మన సైజ్ అనమాట. ఇది నా బ్లౌజ్ సైజ్ అనమాట. సో ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే అండి, మనకి సింథటిక్ శారీస్కి వచ్చేసరికి బ్లౌజ్ పీస్ చాలా చిన్నగా వస్తుంది, సరిపోదు అసలు. పన్నా పెద్దగా అనిపిస్తుంది కానీ సన్నగా వస్తుంది అనమాట. కొన్నింటికి క్రాసులు కూడా వచ్చేస్తాయి. సో కానీ ఇది ఎల్బో హ్యాండ్స్, కొంచెం పొడవు హ్యాండ్స్ అండ్ బుట్ట హ్యాండ్స్, సో ఎక్కువ క్లాత్ పడుతుంది. సో దానికోసం ఏం చేయాలి అంటే ఇది బ్లౌజ్, ఇది శారీలో బ్లౌజు. మరి మనకి ఎలా సరిపోద్ది? ఇది కూడా శారీ పెద్ద ముక్క అయితే ఏం కాదు, నేను ఎలా చూపించిన వీడియో ఎలా చూపిస్తున్నాను కానీ పెద్ద ముక్క కాదు. సో ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ దీనికి కొంచెం జాయింట్ చేసింది కదా, జాయింట్ కదా అది కంటిన్యూ అనమాట శారీలోది. సో శారీ అదంతా అనమాట, అది వైట్ అండ్ బ్లాక్ శారీ, ఆ గ్రీన్ బ్లౌజు. సో ఆ మనం బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు ఏం కట్ ఏం చేస్తామంటే ఓన్లీ బ్లౌజ్ ఒక్కదాన్ని తీసేసుకుంటాం, ఇంక ఈ ముక్కను కట్ చేయకుండా. అలా తీసేయకుండా అక్కడ కట్ చేసేస్తాం. అలా కట్ చేసేసుకోకుండా ఈ శారీలో కొంచెం ముక్కను కూడా మనం తీసుకున్నాం అనుకోండి, అది పావించుకో పా అంటే చాలా తక్కువ, ఒక టెన్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ వెడల్పు ఉంటుంది అంతే, అంతకన్నా ఎక్కువే ఉండదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ దా బ్లూ గ్రీన్ బ్లౌజ్లో హ్యాండ్స్కి కొంచెమైనా ఉంటుంది కదా, సో దానికి ఇది సరిపోతుంది అనమాట ఎక్స్ట్రా ఉన్నది. సో అక్కడ కాకుండా మనం ఇంత కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఏదైతే పార్ట్ ఉందో దాని మీద హ్యాండ్స్ పెట్టి మనం కట్ చేసుకుంటాం. అయితే హ్యాండ్స్కి భుజం వైపు కాకుండా హ్యాండ్ లూజ్ వైపు అంటే కింద వైపు, హ్యాండ్కి కింద వైపు బ్లాక్ అండ్ వైట్ వచ్చేలాగా మనం పెట్టి కట్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్కి సరిపోద్ది అనమాట.
సో మీకు ఇప్పుడు కట్ చేసేసిన తర్వాత చూపిస్తానండి. సో ఆల్రెడీ మనం ఫస్ట్ జాయింట్కి వేసుకొని ఇలాగా చేసుకొని కట్ చేసుకున్నాం కదా బ్లౌజ్ని. అలా చేసేసిన తర్వాత ఇక్కడ జాయింట్ చూసారు కదా, మెయిన్ క్లాత్కి జాయింటే, ఈ లోపల లైనింగ్ క్లాత్ కూడా మనం జాయింటే జాయింట్ వేసేసుకొని అప్పుడు ఇందాక ఏదైతే చూపించానో హ్యాండ్ బ్లౌజ్లోది చూసారు కదా, బ్లాక్ అండ్ వైట్ హ్యాండ్ కింద వైపు వచ్చేలాగా పెట్టుకొని మనం కట్ చేసేసుకొని నేను జాయింట్లో కూడా వేసేసి మళ్ళీ లైనింగ్ అండ్ ఒరిజినల్ క్లాత్ కూడా జాయింట్ చేస్తాను అనమాట. సో అదంతా నార్మల్గా మనం హ్యాండ్స్ ఎలాగ జాయింట్ చేసుకుంటాం అదే, అందుకని నేను ఇంకా వీడియో చూపించట్లేదు. సో ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇలా వస్తుంది మనకి హ్యాండ్, ఒక హ్యాండ్ ఇలా వస్తుంది. సో ఇప్పుడు మనం కుర్చీలు ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అనేది చూద్దాం. సో యాక్చువల్గా ఇది కిందని చిన్న చిన్న కుర్చీలాగా వచ్చి బుట్ట వస్తుంది, కిందని బెల్ట్ వచ్చి బుట్ట వస్తుంది. సో కుర్చీలు పెట్టి ఆల్రెడీ బుట్ట అయితే నేను ఆల్రెడీ రెండు మూడు అప్లోడ్ చేశానండి. ఇది కింద బెల్ట్ వస్తుంది అనమాట. సో యాక్చువల్గా మనకు సారీ ఆ కలర్లో బ్లౌజ్ కలర్లో కూడా బ్లాక్ ఉంది కాబట్టి నేను బ్లాక్ ఒక టూ ఇంచెస్ వెడల్పు, అలాగే మన హ్యాండ్ ఎంతైతే లూజ్ ఉందో అంత పొడవు తీసుకున్నాను. చూపిస్తాను హ్యాండ్. ఇది బ్లౌజ్ పొడవు, ఇది బ్లౌజ్ లూజు, హ్యాండ్ వైపు లూజు. ఆ లూజ్ అయితే ఎంత అయితే ఉందో ఫోల్డింగ్లో అంత కట్ చేసుకోవాలి. టూ ఇంచెస్ వెడల్పు, మన లూజ్ ఎంత అయితే ఉందో అంత లూజు. అంటే మనకు కరెక్ట్గా అది పెట్టుకుంటే మనకు ఖర్చుతో సహా అన్ని సరిపోద్ది. ఇది మధ్యలో మధ్యలో మడత పెట్టిన తర్వాత అక్కడ చిన్న డాట్ పెట్టాను, అంటే అది సెంటర్ అని తెలియడం కోసం. ఇప్పుడు ఇది హ్యాండ్, ఈ హ్యాండ్ కూడా ఇలా మధ్యలోకి మడత పెట్టి ఏదైతే కరెక్ట్గా సెంటర్కి వచ్చిందో అక్కడ చిన్న కటింగ్ ఇస్తాం, అంటే అది మనకు సెంటర్ అని ఒక గుర్తుకి. సో ఈ సెంటర్ మీద ఈ బ్లాక్ సెంటర్ ఏదైతే ఉందో, అంటే బ్లాక్ సెంటర్ మీద ఈ బ్లౌజ్ సెంటర్ రావాలన్నమాట. సో ఫస్ట్ బ్లాక్ కింద పెట్టి నేను చూపించే వైపు ఈ సెంటర్ అటువైపు అక్కడ పెట్టాలి. నేను ఇప్పుడు ఎక్కడైతే పెట్టానో ఆ సెంటర్ అదే మనం చాక్ పీస్తో కింద డ్రా చేసాం, పైదానికి ఆల్రెడీ కటింగ్ పెట్టాం. ఆ సెంటర్ మీద సెంటర్ పెట్టి జస్ట్ చిన్న టాక్ అయ్యండి. అంటే మనకు అటు ఇటు కదిలిపోకుండా బాగా స్టిచ్చింగ్ వచ్చేస్తే స్టార్టింగ్ నుంచి చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. బట్ మనకి ఇంకెట్టు అంటే ప్రాబ్లం రాదు, ఇంకా ఒక రైట్ సైడ్ ఎక్కువ లెఫ్ట్ సైడ్ తక్కువ అలా ఏం అవ్వకుండా. ఇప్పుడు ఈ స్టార్టింగు ఈ స్టార్టింగు ఒక దాని మీద ఒకటి పెట్టి కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక త్రీ ఇంచెస్ అంతవరకు కూడా కుట్టు వేసేయచ్చు. ఎలాగ టూ ఇంచెస్ ఖర్చుకి, ఆ తర్వాత కూడా ఇంకొక వన్ ఇంచ్ వేసేసిన తర్వాత ఇప్పుడు చూసారు కదా సెంటర్ దగ్గర కుట్టు ఉంది, ఈ మధ్యలో ఇప్పుడు లూజ్ ఉంది కదా, ఇది కింద ఈ ఎంతైతే లూజ్ ఉందో దాన్ని కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. త్రీ ఇంచెస్ వదిలేసిన తర్వాత చిన్న చిన్న కుచ్చుల కింద పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలి.
అలాగే యువతల సెంటర్కి యువతల వైపు ఇప్పుడు సెంటర్ వచ్చేసరికి ఒక నాలుగు కుచ్చులు వచ్చాయనుకోండి, ఆ సెంటర్ అయిపోయిన తర్వాత కూడా ఇంకో ఆ నాలుగు కుచ్చులు ఇంకో నాలుగు కుచ్చులు పెట్టేయాలి. ఎందుకంటే సెంటర్కి అవతల ఎన్ని వస్తాయి అవతల అన్నీ వస్తాయి. చిన్న చిన్న కుచ్చులు కింద పెడితే బాగుంటుందండి. పెద్దగా రెండు రెండే కుచ్చులు పెద్దగా కాకుండా చిన్న కుచ్చులు పెడితే బాగుంటుంది. ఆ తర్వాత కుచ్చులు అయిపోయిన తర్వాత సేమ్ మిగతా ప్లెయిన్ కుట్టాడు, ఇంకా కుచ్చులు అక్కర్లేదు. ఒక త్రీ ఇంచెస్ అలా వస్తుంది, త్రీ త్రీ అండ్ హాఫ్ అలాగా. అది మన క్లాత్ బట్టి, మన క్లాత్ ఎక్కువ వెడల్పు తీసుకుంటే ఇంకా ఎక్కువ కుచ్చులు కూడా చివరి వరకు పెట్టుకుంటే వెళ్ళచ్చు, ఒక టూ ఇంచెస్ వదిలేసి ఖర్చు కోసం. సో ఇప్పుడు దీన్ని అవతల తిప్పేసి బ్లాక్ క్లాత్ని అంటే పై వైపుకి దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి దాని మీద అలా పెట్టి కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. బ్లాక్ క్లాత్ మీద కుట్టు పడుతుంది కాబట్టి మనకి బ్లాక్ థ్రెడ్ వేయాలి. నార్మల్గా ఈ బ్లౌజ్కి ఏంటి గ్రీన్ థ్రెడ్ వేసుకుంటాం, కానీ ఇక్కడ మనకు బ్లాక్ క్లాత్ మీద కుట్టు పడుతుంది. సో ఇక్కడ ఇది హ్యాండ్స్కి ఖచ్చితంగా బ్లాక్ థ్రెడ్ ఈ స్టిచ్ చేసినప్పుడు బ్లాక్ థ్రెడ్ వేసుకోవాలన్నమాట. సో జస్ట్ ఇలా చిన్న చిన్న టెక్నిక్స్తో బ్లౌజుని ఒకటే కాకుండా చీరలో చిన్న ముక్కను కూడా అక్కడ ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి ఆల్రెడీ జాయింట్ కూడా వేయక్కర్లేదు. అలా కట్ చేసుకుంటే మనకు చక్కగా ఏ డిజైన్ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు అనమాట. అదే సారీకి చాలా మంచి లుక్ కూడా వస్తుంది, ఎందుకంటే ఈ ముక్క అలాగా కలిపాం కాబట్టి సారీలో ముక్కని మన డిజైన్ కూడా సరిపోద్ది అనమాట. సో ఇది ఇప్పుడు మనకి హ్యాండ్ కింద లూజ్ వైపుకి సరిపోయినట్టే. ఇప్పుడు మనకి ఇది బ్లౌజు, ఇది ఫ్రంట్, కిందది బ్యాక్. దీన్ని ఇలా ఓపెన్ చేసి మనం ఇక్కడ హ్యాండ్ వేస్తాం. హ్యాండ్ వేసేటప్పుడు మనం ఇలా పెడతాం. ఇలా పెట్టి ఇప్పుడు దీనికి సెంటర్ ఏదైతే ఉందో ఇది సెంటర్. ఫస్ట్ ఆల్రెడీ మనం కటింగ్ చేసుకున్నప్పుడు కటింగ్ పెట్టుకుంటాం కదండి, అది సెంటర్ హ్యాండ్కి. దీని సెంటర్ ఎలాగో చూడక్కర్లేదు, ఎందుకంటే భుజం జాయింట్ సెంటర్. సో ఆ సెంటర్కి ఈ సెంటర్కి జస్ట్ ఇందాకలాగే చిన్న టాకా వేసేస్తాం. వేసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ స్టార్టింగ్ నుంచి దీని స్టార్టింగ్ దాని స్టార్టింగ్ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సెంటర్కి కొంచెం దగ్గరలో ఆపేయాలన్నమాట. ఇంకా సెంటర్ వచ్చేస్తుంది, ఒక one and half inch two ఇంచెస్లో centre వస్తుంది అనగా మిడిల్ పార్ట్ వస్తుంది అనగా అప్పుడు ఆపాలి. అప్పటి వరకు ప్లెయినే, ప్లెయిన్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడం, కుచ్చులు లేకుండా. ఇప్పుడు చూసారా కొంచెం లూజ్ ఉంది కదా పైది, ఈ సెంటర్ ఇది, ఈ పైది లూజ్ ఉంది కదా, ఆ లూజ్ దాన్ని కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చిన్న చిన్న కుచ్చులు ఇందాక ఎలాగైతే పెట్టామో అలాగే చిన్న చిన్న కుచ్చులు పెట్టాలి. మన క్లాత్ ఎక్కువ తీసుకుంటే ఎక్కువ కుచ్చులు వస్తాయి, క్లాత్ తక్కువ తీసుకుంటే కొంచెం తక్కువ కుచ్చులు వస్తాయి. ఫోర్ ఇంచెస్ అంటే మనకు అటు ఒక నాలుగు ఇటు ఒక నాలుగు చిన్న చిన్న కుచ్చులు వస్తాయి. లేదు మాకు ఇంకా బాగా బెలూన్లో రావాలి అనుకుంటే కనుక ఇంకొక ఇంకా క్లాత్ ఎక్కువ తీసుకోవాలి, అంటే వెడల్పు ఎక్కువ తీసుకోవాలి ఇంకా.
ఆ ఫోర్ ఇంచెస్ని ఇంకా పెంచుకోవాలి. కానీ ఇలా ఉంటే సరిపోద్ది. అంటే చిన్నపిల్లల వాళ్ళకి ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కానీ ఎక్కువ ఇంకొంచెం ఎక్కువ లూజ్ పెట్టుకోవచ్చు. సో ఆ తర్వాత కూడా నాలుగు కుచ్చులు వేసిన తర్వాత సెంటర్ తర్వాత కూడా సెంటర్ ముందు నాలుగు కుచ్చులు, సెంటర్ తర్వాత నాలుగు కుచ్చులు వేసిన తర్వాత మిగతా అంతా ప్లెయిన్ స్టిచ్ చేసేసుకోవడం అంతే అండి. చక్కగా మనకి కావాల్సిన పొడవు హ్యాండ్స్ ఎల్బో వరకు వస్తాయి, చక్కగా డిజైన్ వస్తుంది, క్లాత్ సరిపోద్ది అనమాట. చూసారు కదా, సూపర్గా అంటే సూపర్గా వచ్చింది అసలు ఈ బ్లౌజు. ఇంకా వేసుకుంటే ఇంకా బాగా లుక్ కనిపిస్తుంది ఇలా కన్నా. ఇది మన నార్మల్ హ్యాండ్ గ్రీన్ది, అది కలిపింది అనమాట. నేను స్క్వేర్ నెక్ అయితే వేసానండి. స్క్వేర్ నెక్ కూడా కార్నర్స్ చిరిగిపోకుండా ఏం చేయాలి అలాంటివి కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, హ్యాండ్స్ డిజైన్స్, నెక్ డిజైన్స్, ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. సారీ అయితే ఇది అనమాట. చూసారు కదా, సూపర్గా ఉంది కదండి కాంబినేషన్. సో ఇంకా ఇలా రకరకాల ఇంకా డిజైన్స్ కావాలంటే కనుక జస్ట్ నా ఛానల్ వాచ్ చేయండి. చక్కగా ఇంట్లోనే స్టిచ్ చేసుకోండి, డబ్బులు మిగిల్చుకోండి హ్యాపీగా. దాంతో ఇంకో సారీ కూడా కొనుక్కోవచ్చు. సో ఇది ఇంకొక బ్లౌజ్ అండి. సో ఓన్లీ మీకు మోడల్ కోసం చూపిస్తున్నాను. సో దీనికి కూడా లటకన్స్, మంచి లటకన్స్, చక్కగా డబల్ కలర్ అనమాట. అలాగే వెనకాల చాక్లెట్ మోడల్ వచ్చి పైన ఏమో బోట్ నెక్ లాగా వచ్చి. సో ఈ బ్లౌజ్ కూడా ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేది కూడా నేనైతే అప్లోడ్ చేశానండి. ఎవరికైనా కావాలంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.